ఈ వీడియోలో పాస్‌పోర్ట్ అంటే ఏమిటి, అలాగే దాని ఉపయోగాలు, IndianPassport ఎన్ని రకాలు, అప్లై చేసే విధానం మరియు ముఖ్యమైన సమాచారం గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియోను పూర్తిగా చూడండి. పాస్‌పోర్ట్ అనేది ఒక వ్యక్తి గుర్తింపు మరియు దేశ పౌరసత్వం ధృవీకరిస్తూ ప్రభుత్వం జారీ చేసే అధికారిక ప్రయాణ పత్రం. దీని ద్వారా మనం విదేశాలకు వెళ్లే అధికారం పొందుతాం. ఇది మన దేశీయతను నిరూపించే ఒక ప్రామాణిక పత్రంగా కూడా ఉపయోగపడుతుంది. భారతదేశంలో మూడు రకాల పాస్పోర్ట్లు ఉన్నాయి. 1. రెగ్యులర్ పాస్‌పోర్ట్ నావీ బ్లూ రంగులో ఉంటుంది. సాధారణంగా ప్రజలకు, ఉద్యోగస్తులకు, విద్యార్థులకు ఇచ్చే పాస్‌పోర్ట్. ఇది టూరిజం, చదువు, ఉద్యోగం కోసం ఉపయోగించబడుతుంది. చాలా మందికి ఇచ్చే సాధారణ పాస్‌పోర్ట్ ఇదే. 2. ఆఫీషియల్ పాస్‌పోర్ట్ తెలుపు రంగులో ఉంటుంది. ప్రభుత్వ అధికారులకు మరియు ఉద్యోగులకు ఇచ్చే ప్రత్యేక పాస్‌పోర్ట్. వీరు అధికారిక పనుల కోసం విదేశాలకు ప్రయాణించే సందర్భాల్లో ఈ పాస్‌పోర్ట్ ఉపయోగిస్తారు. సాధారణ ప్రయాణికులకు ఇది జారీ చేయబడదు. 3. డిప్లొమాటిక్ పాస్‌పోర్ట్ మరూన్ రంగులో ఉంటుంది. రాయబారులు, అంబాసిడర్స్, ప్రభుత్వ ప్రతినిధులు, ఉన్నత స్థాయి అధికారులు ఉపయోగించే ప్రత్యేక పాస్‌పోర్ట్. వీరికి వీసా మినహాయింపు మరియు ప్రత్యేక ప్రయాణ సదుపాయాలు ఉంటాయి. పాస్‌పోర్ట్ పొందడానికి అర్హత మరియు అవసరమైన డాక్యుమెంట్స్. పాస్‌పోర్ట్ పొందడానికి మీరు ఈ అర్హతలు కలిగి ఉండాలి. భారతదేశ పౌరులందరికీ పాస్‌పోర్ట్ అప్లై చేసుకునే హక్కు ఉంది. కనీస వయస్సు పరిమితి 18 సంవత్సరాలు. చిన్న పిల్లలకు ప్రత్యేక పాస్‌పోర్ట్ ఉంటుంది. భారత పౌరుడిగా గుర్తింపు ఉండాలి. సరైన చిరునామా మరియు గుర్తింపు పత్రాలు ఉండాలి. పోలీస్ వెరిఫికేషన్ పూర్తయిన తరువాత మాత్రమే మంజూరు అవుతుంది. అడల్ట్స్ 18 సంవత్సరాలు దాటిన వారికి 10 సంవత్సరాలు వ్యాలిడిటీ ఉంటుంది. చిన్న పిల్లలకి 18 సంవత్సరాలు కంటే చిన్నవారికి 5 సంవత్సరాలు లేదా 18 సంవత్సరాలు వచ్చే దాకా వ్యాలిడిటీ ఉంటుంది. వ్యాలిడిటీ అయిపోతే రెన్యువల్ చేసుకోవచ్చు. పాస్‌పోర్ట్ అప్లై చేయడానికి కావాల్సిన డాక్యుమెంట్స్. 1. గుర్తింపు ధృవపత్రాలు, ఐడెంటిటీ ప్రూఫ్స్, ఆధార్ కార్డు లేదా voter ID, PAN card, driving licence ID ప్రూఫ్గా. 2. చిరునామా ధృవపత్రాలు, అడ్రస్ ప్రూఫ్స్, ఆధార్ కార్డు లేదా ఓటర్ ఐడి, గ్యాస్ బిల్ లేదా ఎలక్ట్రిసిటీ బిల్ లేదా బ్యాంక్ స్టేట్మెంట్. 3. జన్మతేదీ ధృవపత్రం, డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్, జన్మ సర్టిఫికేట్, 18 ఏళ్లలోపు పిల్లలకు తప్పనిసరి. పాన్ కార్డ్, 10వ తరగతి సర్టిఫికేట్, 18 సంవత్సరాలు నిండిన వారికి. 4. ఇతర అవసరమైన డాక్యుమెంట్స్, పాస్‌పోర్ట్ సైజ్ ఫోటోలు, PassportApplication form, online లేదా మాన్యువల్, పోలీస్ వెరిఫికేషన్ పూర్తవ్వాలి.
పాస్‌పోర్ట్ అప్లై చేసే విధానం: passportindia.gov.in వెబ్సైట్కి వెళ్ళి రిజిస్టర్ అవ్వాలి. అప్లికేషన్ ఫారం నింపాలి. వ్యక్తిగత సమాచారం, చిరునామా వివరాలు ఇవ్వాలి. నార్మల్ పాస్పోర్ట్కి 1500 రూపాయల నుండి 2000 రూపాయలు ఛార్జెస్ పే చేయాలి. ఇది 15 నుండి 30 రోజుల్లో పొందవచ్చు. తత్కాల్ పాస్పోర్ట్కి 3500 రూపాయల నుండి 4000 రూపాయలు ఛార్జెస్ పే చేయాలి. ఇది 3 నుండి 5 రోజుల్లో పొందవచ్చు. మీ సమీప PassportSevaKendra PSK లో అపాయింట్మెంట్ బుక్ చేయాలి. ఇక్కడ మీ డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ అవుతాయి. బయోడేటా తీసుకుంటారు. పోలీస్ వెరిఫికేషన్ పూర్తయిన తర్వాత 7 నుండి 15 రోజుల్లో మీ పాస్పోర్ట్ మీకు పోస్ట్ ద్వారా పంపబడుతుంది. 2025 సంవత్సర ప్రకారం భూటాన్, నేపాల్ దేశాలకి కాల పరిమితి లేదు, ఎన్ని రోజులు అయినా ఉండొచ్చు. డొమినికన్ రిపబ్లిక్లో 180 రోజుల వ్యాలిడిటీ, ఫీజీలో 120 రోజులు, Senegal, Haiti, Jamaica, Mauritius, Grenada, Trinidad మరియు టొబాగో దేశాలకు 90 రోజులు వ్యాలిడిటీ, సామోవాలో 60 రోజులు, శాంట్ విన్సెంట్ మరియు the Grenadines, Niue Island, Serbia, Micronesia దేశాలకు 30 రోజుల వ్యాలిడిటీ ఉంటుంది. పాస్పోర్ట్ అప్లై చేసే ముందు గుర్తుంచుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాలు. తప్పనిసరిగా సరైన సమాచారం ఇవ్వాలి. అప్లికేషన్లో తప్పులు చేస్తే వెరిఫికేషన్ సమయంలో సమస్యలు వస్తాయి. వెరిఫికేషన్ సమయంలో అసలు డాక్యుమెంట్స్ తీసుకెళ్లడం తప్పనిసరి. పాస్పోర్ట్ మిస్ అయితే వెంటనే పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీతో షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా లేదా ఏదైనా టాపిక్ గురించి వీడియో కావాలంటే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను రిప్లై ఇస్తాను. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన PanchabatlaSarangaPani ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.